నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై హత్య, అత్యాచారానికి నిరసనగా రేపు దేశవ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల్లో వైద్య సేవలను నిలిపివేయనున్నట్టుగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నిర్ణయించింది. కోల్కతా ఘటనపై సత్వరమే న్యాయ విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలని, వైద్య విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఐఎంఏ డిమాండ్ చేసింది. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కేవలం ఎమర్జెన్సీ సేవలు మాత్రమే అందుబాటులో ఉంటాయని ఐఎంఏ స్పష్టం చేసింది. కోల్కతాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం, హత్యకు నిరసనగా రేపు దేశవ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల్లో వైద్య సేవలను నిలిపివేయనున్నట్లుగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నిర్ణయం తీసుకుంది. కోల్కతా ఘటనపై సత్వరమే న్యాయ విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలని, వైద్య విద్యార్థిని కుటుంబానికి న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఐఎంఏ డిమాండ్ చేసింది. ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్స్లో కేవలం ఎమర్జెన్సీ సేవలు మాత్రమే అందుబాటులో ఉంటాయని స్పష్టం చేసింది ఐఎంఏ. ఆంధ్రప్రదేశ్లో 10 మంది ఐపీఎస్లను ప్రభుత్వం బదిలీ చేసింది. సత్య యేసుబాబు డీజీపీ ఆఫీసుకు బదిలీ చేయగా గ్రేహౌండ్స్ గ్రూప్ కమాండర్గా సుమిత్ సునీల్, అనంతపురం ఎస్పీగా జగదీష్, విజయవాడ డీసీపీగా మహేశ్వర్ రాజు, గుంతకల్ రైల్వే ఎస్పీగా రాహుల్ మీనా, ఇంటెలిజెన్స్ ఎస్పీగా నచికేత్ విశ్వనాథ్, చిత్తూరు ఏఎస్పీగా పంకజ్ కుమార్ మీనా, పార్వతీపురం ఎస్డీపీఓగా సురాన్ అంకిత్లను డీజీపీ ద్వారకా తిరుమలరావు నియమించారు.
ఆంధ్రప్రదేశ్లో 10 మంది ఐపీఎస్లను ప్రభుత్వం బదిలీ చేసింది. సత్య యేసుబాబును డీజీపీ ఆఫీసుకు బదిలీ చేయగా, గ్రేహౌండ్స్ గ్రూప్ కమాండర్గా సుమిత్ సునీల్, అనంతపురం ఎస్పీగా జగదీష్, విజయవాడ డీసీపీగా మహేశ్వర్ రాజు, గుంతకల్ రైల్వే ఎస్పీగా రాహుల్ మీనా, ఇంటెలిజెన్స్ ఎస్పీగా నచికేత్ విశ్వనాథ్, చింతూరు ఏఎస్పీగా పంకజ్ కుమార్ మీనా, పార్వతీపురం ఎస్డీపీఓగా సురాన్ అంకిత్లను డీజీపీ ద్వారకా తిరుమలరావు నియమించారు. హస్తినలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. ఢిల్లీ పర్యటనలో భాగంగా ఏఐసీసీ చీఫ్ ఖర్గేను కలిశారు. మంత్రి శ్రీధర్ బాబుతో ఖర్గేను కలిసిన రేవంత్ దాదాపు 2 గంటల పాటు సమావేశమయ్యారు. తెలంగాణ పీసీసీ చీఫ్ నియామకం, నామినేటెడ్ పోస్టుల భర్తీ, కేబినెట్ విస్తరణపైన చర్చించినట్టుగా తెలుస్తోంది. గత కొంతకాలంగా రంగారెడ్డి జిల్లాకు కేబినెట్లో ప్రాధాన్యత ఇవ్వలేదని వస్తున్న విమర్శలకు చెక్ పెట్టే విధంగా ఈ సమావేశంలో చర్చించినట్టుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే కేబినెట్ విస్తరణలో రంగారెడ్డి జిల్లా నుంచి స్థానం కల్పిస్తారని పార్టీ శ్రేణులు చర్చించుకుంటున్నాయి. బీజేపీలో బీఆర్ఎస్ విలీనంపై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం జరుగుతుందని అన్నారు. KCR governor, KTR central minister, Harish Rao అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ అవుతారని అన్నారు. బీఆర్ఎస్ కు ప్రస్తుతం 4 రాజ్యసభ సభ్యులున్నారని, వారి విలీనంతో కవితకు రాజ్యసభ ఇస్తారన్నారు. ఇక 4 రాజ్యసభ సీట్లకు సమానంగా కవితకు రాజ్యసభ పదవి ఇవ్వబోతున్నట్టుగా చెప్పారాయన. ఇక బీఆర్ఎస్ బీజేపీలో విలీనాన్ని ఒకవేళ ఇప్పుడు ఖండించినా ఎప్పటికైనా అది జరగక మానదన్నారు సీఎం రేవంత్. ఇక రైతు రుణమాఫీకి 5,000 కోట్ల రిజర్వ్ నిధులు ఉంచామన్న సీఎం, రుణమాఫీ కాని వారు కలెక్టరేట్కు వెళ్లి ఫిర్యాదు ఇవ్వొచ్చని సూచించారు. తన మార్కు ఉండాలనే ఆగస్టు 15 వరకు రుణమాఫీ తేదీ ప్రకటించానన్నారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఫాక్స్కాన్ చైర్మన్ యాంగ్ లియు నేతృత్వంలోని ఫాక్స్కాన్ ప్రతినిధి బృందం సమావేశమైంది. ఈ సందర్భంగా హైదరాబాద్ నగరానికి ఉన్న చరిత్ర, పారిశ్రామిక సంస్థల విస్తరణకు ఉన్న అనుకూలత, అద్భుతమైన వాతావరణ పరిస్థితులను సీఎం రేవంత్ రెడ్డి ఫాక్స్కాన్ బృందానికి వివరించారు. 430 ఏళ్ల కిందట పునాది రాయిపడిన హైదరాబాద్ కాలక్రమంలో 3 నగరాలుగా అభివృద్ధి చెందిన తీరును ముఖ్యమంత్రి తెలియజేశారు. ఇదిలా ఉండగా త్వరలోనే హైదరాబాద్ను ఫాక్స్కాన్ చైర్మన్ సందర్శించనున్నట్టుగా బృందం వెల్లడించింది. త్వరలో కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ విలీనమవుతుందని, కేసీఆర్ కు ఏఐసీసీ, కేటీఆర్ కు పీసీసీ, కవితకు రాజ్యసభ సీట్ రావడం ఖాయమని కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతుందని, కవితకు బెయిల్ వస్తుందన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు బండి సంజయ్ కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ ను విలీనం చేస్తే బెయిల్ వస్తుంది అనటం మూర్ఖత్వమే అన్నారు. కవితకు బెయిల్ విషయంలో కావాలనే బీజేపీ పైన దుష్ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారాయన. సీఎం పదవిలో ఉండి రాజకీయ లబ్ధి కోసం గౌరవ న్యాయస్థానంపై బురద చల్లి కోర్టుల ప్రతిష్టను దిగజార్చడం సరికాదన్నారు బండి సంజయ్. బీజేపీని బదనాం చేసేందుకు కాంగ్రెస్ నేతలు దిగజారి మాట్లాడుతున్నారన్నారు.
కాళేశ్వరం ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్, కేటీఆర్ ను ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రశ్నించారు బండి సంజయ్. రుణమాఫీపై సీఎం రేవంత్ కు మాజీ మంత్రి కేటీఆర్ సవాల్ విసిరారు. రుణమాఫీ అంతా బోగస్ అన్న కేటీఆర్ దీనిపై ఎక్కడైనా తాను చర్చకు సిద్దమన్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఏ ఊరికైనా సీఎంతో పాటు తాను వెళ్లటానికి సిద్దమని, 100% రుణమాఫీ జరిగినట్టు నిరూపిస్తే తాను ఆ ఊరు నుంచే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా లేఖ స్పీకర్కు పంపిస్తానని సవాల్ విసిరారు. సీఎం రేవంత్ కు తన మాటలపై చిత్తశుద్ధి ఉంటే వెంటనే సవాల్ స్వీకరించాలని డిమాండ్ చేశారు.
ఎందుకంటే విచిత్రంగా ఉంది మాకు ఈ రుణమాఫీ విషయం. నేను అందుకే ముఖ్యమంత్రి గారిని సూటిగా సవాల్ చేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, నీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగానే నువ్వు చెప్పిన మాటల్లో ఒక్క 1% నిజమున్నా నీ నియోజకవర్గానికే పోదాం రా. ముఖ్యమంత్రికి నిజంగా దమ్ముంటే ఆయన నా సవాల్ స్వీకరించాలి. Let him accept this challenge. Kodangal పోదాం, లేదా నీ ఇష్టం, ఉమ్మడి పాలమూరు ఏ కాన్స్టిట్యున్సీకైనా పోదాం, నీ ఇష్టం. సొంత ఊరు కొండారెడ్డిపల్లికైనా పోదాం, ఆ ఊళ్ళో అయినా 100% రుణమాఫీ అయిందా నువ్వు రుజువు చెయ్యి. అక్కడ ఉన్న రైతులందరినీ కూర్చోబెడదాం. మీడియా సెక్యూరిటీ వద్దు, ఆఫీసర్లు, చీఫ్ సెక్రటరీలు, భయపెట్టేటోళ్ళు, బ్యాంకర్లు ఎవరొద్దు. మీడియా నువ్వురా, నేను వస్తా మా పార్టీ నుంచి, రైతులతో చెప్పిస్తే అక్కడనే మీడియాకి నా రాజీనామా ఇచ్చి రాజకీయ సన్యాసం. మళ్ళీ మీరు నా ఇంటర్వ్యూ కూడా మళ్ళీసారి ఇవ్వాల్సిన అవసరం ఉండదు, మీకు కూడా బాధ ఉండదు.
కేటీఆర్ వ్యాఖ్యలపై మండిపడ్డారు మంత్రి కొండా సురేఖ. పబ్బులు, క్లబ్బుల్లో బ్రేక్ డాన్సులు చేసే అలవాటు కేటీఆర్ కుండొచ్చని, దాన్ని తెలంగాణ మహిళలపై రుద్దొద్దని హితవు పలికారు. బహిరంగంగా కామెంట్లు చేసి ట్విట్టర్లో క్షమాపణలు చెబితే సరిపోదని, మరోసారి అనుచిత వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకోబోమంటూ హెచ్చరించారు.
మేము చూస్తా ఉన్నాము, ఉచిత బస్సుల మీద మీరు చాలా హాస్యాస్పదంగా పెద్ద పెద్ద జోకులు వేస్తూ మేమేదో పెద్ద హీరోలం అనుకునే పద్ధతిలో మీరు మాట్లాడడం ఏదైతే ఉందో అది చాలా తప్పు కేటీఆర్, చాలా తప్పు. నువ్వు బ్రేక్ డ్యాన్స్లు, రికార్డింగ్ డ్యాన్స్లు అని మాట్లాడడం ఏదైతే ఉందో వాళ్ళను పూర్తిగా మహిళా జాతిని ఈరోజు నువ్వు అవమానపరిచినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. ఆ అలవాటు నీకుంది. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మరి బ్రేక్ డ్యాన్సులు నువ్వు క్లబ్బులలో పబ్బులలో వేసినటువంటి ఆ అలవాటు నీకున్నది, ఆ యొక్క చరిత్ర నీకున్నది. అది ఈరోజు మరి తెలంగాణ మహిళల మీద రుద్దడం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. నువ్వేసుకో రికార్డు డ్యాన్సులు కానీ, ఇంకొకసారి తెలంగాణ మహిళల గురించి కానీ, ఉచిత బస్సు ప్రయాణాల గురించి కానీ మాట్లాడితే మర్యాదగా ఉండదని చెప్పి ఈ సందర్భంగా నిన్ను హెచ్చరిస్తా ఉన్నాను. ఉచిత బస్సు.
మాజీ మంత్రి కేటీఆర్ పై ఎంపీ బలరాం నాయక్ ఫైర్ అయ్యారు. మహిళలను కించపరిచేలా కేటీఆర్ వ్యాఖ్యలు చేశారని, ఉచిత బస్ ప్రయాణాన్ని వక్రీకరిస్తూ పబ్బం గడుపుకుంటున్నారని ఆయన ఆరోపించారు. తెలంగాణ బడుగు బలహీన వర్గాల మహిళల ఆర్థిక పరిస్థితి గురించి అమెరికాలో ఉండొచ్చిన కేటీఆర్ కు ఏం తెలుసంటూ ప్రశ్నించారు.
ఎస్టీ, ఎస్సీ, బడుగు బలహీన వర్గాలకు అది చాలా అచీవ్మెంట్ ఫ్రీ బస్సెస్. అది వారి కంటికి కనబడతలేదు కేటీఆర్కు, కేసీఆర్కు. ఆయన అమెరికాలో ఉన్నప్పుడు ఆయనకు తెలుసా ఇక్కడ రాష్ట్ర పరిస్థితి? ఏదో వాళ్ళ నాయన పుణ్యానికి ఆయనే మంత్రి కాగలిగిండు. మరి మేము కష్టపడి ఇక్కడ ఉన్నాము. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ పోరాటం తెచ్చి సాధించి తెచ్చింది మేము. తెలంగాణ తెచ్చింది ఎవరయ్యా? ఆయన ఉద్యమకారులు, ఆయన ఒక ఉద్యమకారుడు కేసీఆర్ మాత్రమే. కేసీఆర్ కొత్తగా ఏం కాదు. తెలంగాణ ఎంపీలు హౌజ్లో కూర్చొని మేము ప్రతి ఒక్కరికి ఏ విధంగా బతిలాడి తెలంగాణ తెచ్చినామో అది కేసీఆర్ గారికి కూడా తెలియదు. ఆ రోజుల్లో కేసీఆర్ గారు ఎంపీగా ఉన్నప్పటికి కూడా ఆయన కేసీఆర్ గారు హౌజులకు రాలే.
మహిళలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను సుమోటోగా తీసుకున్న తెలంగాణ మహిళా కమిషన్ ఆయనకు నోటీసులిచ్చింది. ఆగస్టు 24న కమిషన్ ఎదుట విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. మహిళల పట్ల కేటీఆర్ అభ్యంతరకర వ్యాఖ్యలు చేసినట్టుగా మహిళా కమిషన్ అభిప్రాయపడింది. తెలంగాణ మహిళలను కించపరిచేలా ఆ వ్యాఖ్యలు ఉన్నాయన్న కమిషన్ ఈ నెల 24న కేటీఆర్ విచారణకు హాజరు కావాలంటూ నోటీసులిచ్చింది. బస్సుల్లో మహిళలు అల్లం వెల్లుల్లి కూతలు అల్లికలు చేసుకుంటే తప్పేంటని మంత్రి సీతక్క ప్రశ్నించగా దానిపైన కేటీఆర్ స్పందిస్తూ బస్సుల్లో కుట్లు అల్లికలే కాదు, అవసరమైతే బ్రేక్ డాన్సులు వేసుకున్నా మాకెలాంటి అభ్యంతరం లేదు అంటూ వ్యాఖ్యలు చేశారు. కాగా కేటీఆర్ వ్యాఖ్యలపై తెలంగాణ వ్యాప్తంగా నిరసన వ్యక్తం కావడంతో ట్విట్టర్ వేదికగా ఆయన సారీ చెప్పారు. కోదండరాం, అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వారితో ప్రమాణం చేయించారు. కోదండరాం, అమీర్ అలీఖాన్ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నియామకమయ్యారు. ప్రజలకు సేవ చేసేందుకు అవకాశం వచ్చిందన్నారు ఎమ్మెల్సీ కోదండరాం. తెలంగాణ సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహ ప్రాంగణాన్ని మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. వారి వెంట సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ సహా పలువురు నాయకులు ఉన్నారు. ఈ నెల 20న మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఈ మేరకు పనులను మంత్రులు పరిశీలించారు. ఇప్పటికే విగ్రహ ఏర్పాటు పూర్తయినందున ల్యాండ్స్కేపింగ్, ఇతర పెండింగ్ పనులు త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. రాజీవ్ గాంధీ విగ్రహ ప్రాంగణం మ్యాప్ను పరిశీలించి పలు సూచనలు చేశారు మంత్రులు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ఏపీ సీఎం చంద్రబాబు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ప్రధానంగా పోలవరం అంశంపైనే చర్చించినట్టుగా తెలుస్తోంది. పోలవరం ప్రాజెక్టు తొలి దశకు అవసరమైన 12,500 కోట్ల ప్రతిపాదనలకు ఆమోదం తెలపాలని చంద్రబాబు కోరినట్టుగా సమాచారం. రేపు సాయంత్రం 4 గంటలకు ప్రధాని మోదీతో భేటీ అవుతారు చంద్రబాబు. అమరావతి పునఃనిర్మాణం, పోలవరం ప్రాజెక్టు, వెనుకబడిన జిల్లాలకు సంబంధించిన నిధులపైన చర్చించే అవకాశాలున్నాయి. గత ప్రభుత్వ హయాంలో చేసిన రుణాలకు రీషెడ్యూల్ చేయాలని కూడా ప్రధానిని కోరే అవకాశం ఉంది. ఇక ప్రధానితో భేటీ అనంతరం సాయంత్రం 6 గంటలకు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, 7 గంటలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అవుతారు చంద్రబాబు.
ఏపీలో పేదల ఆకలికి ఈ రోజు నుంచి స్వస్తి పలికినట్టు మంత్రి లోకేష్ తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలంలోని నులకపేటలో అన్న క్యాంటీన్ను ప్రారంభించారు ఆయన. ఆయన స్వయంగా పలువురికి అల్పాహారాన్ని వడ్డించారు. గురువారం సీఎం చంద్రబాబు గుడివాడలో అన్న క్యాంటీన్ను ప్రారంభించగా ఈ రోజు రాష్ట్రంలో మరో 99 అన్న క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. వీటిని జిల్లాల్లో టీడీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రారంభించారు. 203 క్యాంటీన్లు ఒకేసారి ప్రారంభించాలని మొదట భావించిన భవన నిర్మాణ పనులు పూర్తి కానందున తొలి విడతలో 100 క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు. 2-3 విడతల్లో మిగిలిన క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. ఈ క్యాంటీన్లలో 3 పూటలు కలిపి రోజు 1,05,000 మంది పేదలకు ఆహారం సరఫరా చేయనున్నారు. ఉదయం 35,000 మందికి అల్పాహారం, మధ్యాహ్నం 35,000 మందికి, అలాగే రాత్రి మరో 35,000 మందికి ఆహారాన్ని అందించనున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అన్న క్యాంటీన్తో ఆకలికి ఫుల్ స్టాప్ పెట్టింది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 2018లో అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా 203 అన్న క్యాంటీన్లు ఆనాడు ప్రారంభించాం. బాబు సూపర్ 6 హామీల్లో కూడా అన్న క్యాంటీన్ గురించి మాట్లాడటం జరిగింది. దాంట్లో భాగంగా రెండో హామీ కూడా ఈరోజు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజులు పూర్తి కాకుండా ముందరనే పూర్తి చేస్తాం జరిగింది.
గోదావరి నది దాటి వచ్చిన ప్రతి వ్యక్తికి నాడు డొక్కా సీతమ్మ కడుపు నింపారని మంత్రి అచ్చెన్నాయుడు గుర్తు చేశారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో అన్న క్యాంటీన్ను స్థానిక ఎమ్మెల్యేతో కలిసి మంత్రి అచ్చెన్నాయుడు ప్రారంభించారు. టీటీడీలో ఉచిత అన్నదాన ట్రస్ట్ను ఎన్టీఆర్ ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో పేదల ఆకలి తీర్చడానికి అన్న క్యాంటీన్లు పునరుద్ధరించినట్లుగా అచ్చెన్నాయుడు తెలిపారు.
విషయం కాదు. స్వాతంత్రంలో డొక్కా సీతమ్మ గారు, ఈరోజు గ్యాస్ పొయ్యిలు వచ్చాయి, సెంట్రలైజ్డ్ కిచెన్లు వచ్చాయి, ట్రాన్స్పోర్టేషన్ వచ్చింది, వంట చేసేటటువంటి మనుషులు ఉన్నారు. ఆ రోజు ఎవరూ లేనటువంటి సమయంలో డొక్కా సీతమ్మ గారు గోదావరి నది దాటొచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం పెట్టి కడుపు నింపి ఈరోజు అన్నదానంలో వీర మహిళగా మిగిలినటువంటి వ్యక్తి డొక్కా సీతమ్మ గారు.
ఆరోగ్య శాఖ మంత్రిగా తాను బాధ్యతలు చేపట్టి 2 నెలలు పూర్తయిందని ఆంధ్రప్రదేశ్ మంత్రి సత్యకుమార్ అన్నారు. ఈ 2 నెలల్లో ప్రభుత్వ ఆసుపత్రులను క్షేత్రస్థాయిలో పర్యవేక్షించారని తెలిపారు. ఇప్పుడున్న సిబ్బందితోనే ప్రజలకు మెరుగైన వైద్యాన్ని అందించొచ్చని తాను భావిస్తున్నట్టుగా తెలిపారు. అయితే స్ట్రెచర్, వీల్ చైర్స్ సరిగ్గా పనిచేయట్లేదని, శానిటేషన్ ఇబ్బంది కూడా ఉందని మంత్రి సత్యకుమార్ స్పష్టం చేశారు.
అనేక స్థాయిల్లో అనేక రకాలైన సమీక్షలు నిర్వహించడం, ఈ 2 నెలల కాలంలో సర్వజన ప్రభుత్వ ఆసుపత్రులకి పిఎస్సీల దగ్గర నుంచి సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా క్షేత్రస్థాయిలో అనేక విషయాలు మా దృష్టికి వచ్చాయి. వీటినన్నింటినీ విస్తృతంగా చర్చించడానికి ఇటీవల 11 పాత వైద్య కళాశాలతో కలిపి అన్ని మెడికల్ కళాశాలల ఆసుపత్రుల ప్రిన్సిపాల్ని, సూపరింటెండెంట్లను కూడా పిలిచి ఒక రోజు పాటు బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ నిర్వహించడం జరిగింది. దాంట్లో ఉన్న కొరతలు.
విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణ ఎన్నికయ్యారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక బరిలో బొత్స సత్యనారాయణ మాత్రమే ఉండటంతో ఆయన ఎన్నికను అధికారికంగా ప్రకటించారు రిటర్నింగ్ ఆఫీసర్. బొత్సను ఎమ్మెల్సీగా ప్రకటిస్తూ ధృవీకరణ పత్రాన్ని అందజేశారు. తన ఎన్నికకు సహకరించిన అన్ని రాజకీయ పార్టీలు, ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపిన బొత్స సత్యనారాయణ విశాఖ జిల్లా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తా అన్నారు.
స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో జాయింట్ కలెక్టర్ గారు యునానిమస్ గా ఎలక్ట్ అయ్యి సర్టిఫికేట్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. నాకు బీఫామ్ ఇచ్చి ఇక్కడ పోటీ చేయాలని మరి నిర్ణయించిన మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే జిల్లాలో ఉన్న అందరూ ప్రజాప్రతినిధులు, ఇవాళ మరి నేను వారందరికీ నా తాలూకా మరి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జిల్లా అభివృద్ధిలో అందరం కూడా ఒకే మాటగా ఒకే బాటగా జిల్లా అభివృద్ధి ధ్యేయంగా అందరూ పనిచేయాలని చేస్తారని ఆశిస్తూ సెలవు. Thank you.
ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని మాజీ మంత్రి జోగి రమేష్ విమర్శించారు. చంద్రబాబు నివాసంపై దాడి కేసులో మంగళగిరి పీఎస్లో విచారణకు జోగి రమేష్ హాజరయ్యారు. ఘటన సమయంలో వినియోగించిన ఫోన్, కారును తీసుకొచ్చారు. పోలీసులు ఎన్నిసార్లు పిలిచినా విచారణకు తానొస్తానన్నారు. నిరసన తెలిపేందుకు మాత్రమే చంద్రబాబు నివాసం వద్దకు వెళ్లామన్నారు మాజీ మంత్రి జోగి రమేష్.
చంద్రబాబు నాయుడు గారి ఇంటికి నిరసన తెలియజేయడానికి ఎందుకు వెళ్ళాం? అయ్యన్న పాత్రుడు అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అమ్మనాబూతులు, అమ్మల అంటే నాకు అసభ్యంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడిన భాషకి మనస్తాపం చెంది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాలా, చెప్పాలా? చంద్రబాబు నాయుడు గారి 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, ఇటువంటి వ్యక్తుల్ని కంట్రోల్ చేస్తే రాజకీయ వ్యవస్థ మారుద్దామనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం జరిగింది.
తెలంగాణలో గ్రూప్ 1 పరీక్షల షెడ్యూల్లో స్వల్ప మార్పులు చేసింది టీఎస్పీఎస్సీ. గతంలో ప్రకటించిన విధంగానే అక్టోబర్ 21 నుంచి 27 వరకు పరీక్షలు నిర్వహించనుండగా పరీక్ష సమయాన్ని మార్చారు అధికారులు. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మెయిన్స్ ఎగ్జామ్స్ నిర్వహించనున్నారు. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. Secunderabad, Bowenpally, Tirumalagiri, Alwal, Patny centre, Paradise, Begumpet, Kukatpally, Bachupally, Sanath Nagar, Musheerabad, Panjagutta, Jubilee Hills, Ameerpet తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తూ ఉండటంతో రహదారులపైకి నీరు చేరింది. దీంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరికొన్ని గంటల్లో హైదరాబాద్ వ్యాప్తంగా కుండపోత వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. అటు జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి.
భాగ్యనగరంలో మరోసారి డ్రగ్స్ కలకలం రేగింది. ఇప్పటికే అనేకసార్లు డ్రగ్స్ పట్టుబడగా తాజాగా సైబరాబాద్ పరిధిలో 4.34 కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గచ్చిబౌలి టెలికాం నగర్లో డ్రగ్స్ ను సరఫరా చేస్తున్న 8 మందిని అరెస్ట్ చేశారు. నిందితుల్లో నలుగురు రాజస్థాన్ పెడ్లర్లు ఉన్నట్టుగా గుర్తించారు. నిందితుల వద్ద నుంచి 620 గ్రాముల హెరాయిన్, 2 కార్లు, బైక్, సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు.
పోలీస్ ముగ్గురు డ్రగ్స్ సప్లయర్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళతో పాటు 620 గ్రామ్స్ ఆఫ్ హెరాయిన్ అంటే worth 4 crores 35 lakhs heroin paste, దాంతోపాటు ఐదుగురు కన్జ్యూమర్స్ని కూడా పట్టుకోవడం జరిగింది. సావర్ జాట్ అనే అతను రాజస్థాన్ నుంచి ఈ 620 grams of heroin paste ఏముందో దాన్ని తీసుకువచ్చేసి మంగళరామ్ అనే అతని గడికేశ్వర్లు ఉన్న మంగళరామ్ అనే అతని ఇంట్లో పెడతాడు.
అభయ అత్యాచార ఘటనపై సిబిఐ దర్యాప్తు కొనసాగుతోంది. ఈ కేసులో ఆధారాలు సేకరించే ప్రయత్నాలు చేస్తున్నారు అధికారులు. అత్యాచారంలో పట్టుబడిన నిందితుడితో పాటు మరికొంతమంది ఉన్నారనే అనుమానాలు వ్యక్తం కావడంతో ఆ దిశగా దర్యాప్తు జరుగుతోంది. దీంతో ఘటనా స్థలంలో డిజిటల్ బ్లూ ప్రింట్ తీసుకుంది సిబిఐ. ఇక ఈ కేసు విచారణలో అభయ తల్లిదండ్రులు సిబిఐ వద్ద పలు అనుమానాలు వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. సహ విద్యార్థుల పాత్ర ఉంది అంటూ అందులో కొందరి పేర్లను వెల్లడించినట్టుగా సమాచారం. దీంతో ఈ కేసు విచారణకు హాజరు కావాలని మాజీ ప్రిన్సిపల్, ఒక స్టాఫ్ మెంబర్, ఇద్దరు పీజీ ట్రైనీలకు కూడా నోటీసులు ఇచ్చింది సిబిఐ. కోల్కతాలో డాక్టర్ హత్యాచారం ఘటనపైన వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ భారీ ర్యాలీ చేపట్టారు. నిందితుడికి ఉరిశిక్ష వేయాలంటూ డిమాండ్ చేశారు ఆమె. అంతకుముందే నిందితుడికి మరణశిక్ష ఖరారు చేయాలని సిబిఐకి అల్టిమేటం ఇచ్చారు మమతా బెనర్జీ. ఆగస్టు 18కి డెడ్ లైన్ ఇచ్చారు. బెంగాల్ పోలీసులు 90% కేసు విచారణ చేశారని తెలిపారు. ఇక బీజేపీ నిందితుడిని కాపాడే ప్రయత్నం చేస్తోంది అంటూ ఆరోపించారు. బీజేపీ లెఫ్ట్ పార్టీలను టార్గెట్ చేస్తూ ఆర్జీకర్ ఆసుపత్రి ధ్వంసంలో ఆ రెండు పార్టీల పాత్ర ఉందన్నారు మమతా బెనర్జీ. వైద్యులపై దాడి జరిగిన 6 గంటల్లోపు కేసు నమోదు చేసే అధికారులు ఇన్స్టిట్యూషన్ హెడ్కు కల్పిస్తూ కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మధ్య వైద్యులు, ఆరోగ్య సిబ్బందిపైన తరచుగా దాడులు జరుగుతున్నాయని పేర్కొంది. భౌతిక దాడులకు సైతం పాల్పడుతున్నారని పేర్కొంది. ఈ తరహా ఘటనలు పేషెంట్స్ కుటుంబ సభ్యుల నుంచి ఎక్కువగా ఎదురవుతున్నాయి. దాడులు జరిగిన వెంటనే కేసు నమోదు చేసేందుకు ఇన్స్టిట్యూషన్ హెడ్ బాధ్యత తీసుకోవాలని హెచ్చరించింది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని యూనస్తో ప్రధాని మోదీ ఫోన్ కాల్లో మాట్లాడారు. ఈ మేరకు పీఎంఓ ప్రకటన విడుదల చేసింది. ఫోన్ కాల్లో భాగంగా బంగ్లాదేశ్లో పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు ప్రధాని మోదీ. బంగ్లాదేశ్లో శాంతి స్థాపన, అభివృద్ధికి భారత్ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని హామీ ఇచ్చారు. ఇక బంగ్లాలో హిందువులకు రక్షణ కల్పించాలని ప్రధాని మోదీ కోరగా అందుకు భరోసా ఇచ్చారు బంగ్లా ప్రధాని యూనస్.
జమ్మూ కాశ్మీర్, హర్యానా అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. కేంద్ర ఎన్నికల ప్రధానాధికారి రాజీవ్ కుమార్ షెడ్యూల్ రిలీజ్ చేశారు. జమ్మూ కాశ్మీర్లో 3 దశల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఫస్ట్ ఫేజ్లో సెప్టెంబర్ 18న 25 స్థానాలకు, ఇక సెకండ్ ఫేజ్లో సెప్టెంబర్ 25న 26 స్థానాలకు, థర్డ్ ఫేజ్లో అక్టోబర్ 1న 40 స్థానాలకు జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు నిర్వహించనున్నట్టు సిఈసి పేర్కొంది. ఇక అక్టోబర్ 1న హర్యానాలో ఒకే విడతలో 90 స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్ 4న జమ్మూ కాశ్మీర్, హర్యానా ఈ రెండింటికి సంబంధించిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడబోతున్నాయి. జమ్మూ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను ఈసీ ప్రకటించిన నేపథ్యంలో ఈ ఎన్నికల్లో పోటీపైన నేషనల్ కాన్ఫరెన్స్ చీఫ్ మాజీ ముఖ్యమంత్రి ఫరూక్ అబ్దుల్లా స్పష్టతిచ్చారు. తాను ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఎన్నికలు జరపాలని తాను పదే పదే కోరుతూ వస్తున్నానని, రాష్ట్రంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడి చాలా కాలమైందని ఫరూక్ అబ్దుల్లా పేర్కొన్నారు. ప్రజాప్రతినిధులు ఉంటేనే సమస్యలు పరిష్కారమవుతాయని చెప్పారు. ప్రస్తుతానికైతే నేషనల్ కాన్ఫరెన్స్ ఒంటరిగా ఎన్నికలకు వెళ్లాలని అనుకుంటోందని ఆయన తెలిపారు. ఇతర పార్టీల పొత్తులతో ఎన్నికకు వెళ్తాయా లేదా అనేది తనకు తెలియదని ఫరూక్ అబ్దుల్లా స్పష్టం చేశారు. ఎస్ఎస్ఎల్వి సిరీస్లో మూడో డెవలప్మెంట్ ప్రయోగం సక్సెస్ అయింది. శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి మొదటి లాంచ్ ప్యాడ్ నుంచి ఎస్ఎస్ఎల్వి D3 ప్రయోగించారు. శాటిలైట్ను విజయవంతంగా కక్ష్యలోకి ప్రవేశపెట్టినట్లుగా ISRO chairman doctor S Somanath వెల్లడించారు. 175.5 కిలోల బరువున్న EOS-8 satellite విపత్తు పర్యవేక్షణ, పర్యావరణ పరిరక్షణ, రక్షణ రంగానికి సంబంధించిన అంశాలను చక్కబెట్టనుంది. ఏడాది పాటు సేవలందించేలా EOS-8ను రూపొందించారు. ప్రయోగం సక్సెస్ కావడంతో శాస్త్రవేత్తలకు ఇస్రో చైర్మన్ శుభాకాంక్షలు తెలిపారు. పారిస్ ఒలింపిక్స్ అథ్లెట్స్ తో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. పతకాలు సాధించిన వారికి ప్రధాని సత్కారం చేశారు. 21 ఏళ్ల వయసులోనే రెజ్లర్ అమన్ పతకం సాధించడం దేశానికి గర్వకారణమని అన్నారు. ఈ ఒలింపిక్స్ తో భారత క్రీడా రంగంలో మార్పులు వస్తాయని తెలిపారు. ఓటమి చెందిన వారు నిరాశ చెందొద్దని, వాటి నుంచి పాఠాలు నేర్చుకోవాలన్నారు. పారిస్ ఒలింపిక్స్ లో ఎన్నో ఘనతలను మన అథ్లీట్స్ సాధించారన్నారు. మహిళల రెజ్లింగ్ విభాగంలో ఫైనల్కు చేరిన మొదటి భారత అథ్లీట్ వినేష్ ఫొగట్ అంటూ కొనియాడారు ప్రధాని మోదీ. ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీ లాభాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలు, IT stocks లో కొనుగోళ్ల మద్దతుతో సూచీలు పరుగులు పెట్టాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థకు సంబంధించి వెలువడిన ద్రవ్యోల్బణ గణాంకాలు మాంద్యం భయాలను పారద్రోలింది. ఇది ప్రపంచ మార్కెట్లలో పాజిటివ్ సంకేతానికి కారణమైంది. దీంతో ఇంట్రాడేలో సెన్సెక్స్ దాదాపు 14 పాయింట్ల మేరకు లాభపడగా నిఫ్టీ మళ్లీ 24,500 పాయింట్ల ఎగువన స్థిరపడింది. ఒక్క సెషన్లోనే మదుపర్ల సంపద 7 లక్షల కోట్ల మేర పెరిగింది. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.